ప్రముఖ హేతువాది డాక్టర్ నరేంద్ర దభోల్కర్ హత్య కేసు సందర్భంగా అరెస్టైన వారిలో ఇద్దరు వ్యక్తులను పూణేలోని ప్రత్యేక ఉపా కోర్టు దోషులుగా నిర్ధారించింది. సుప్రసిద్ధ హేతువాది అయిన దభోల్కర్ రెండు వేల పదమూడు ఆగస్టు ఇరవైన పూణేలోని ఓంకారేశ్వర్ బ్రిడ్జిపై మార్నింగ్ వాక్ చేస్తుండగా దుండగులు కాల్చి చంపారు. ఈ కేసులో ప్రాసిక్యూషన్ ఐదుగురిని నిందితులుగా చేర్చింది. తాజాగా వారిలో ఇద్దరిని దోషులుగా, మిగతా ముగ్గురిని నిర్దోషులుగా తీర్పు చెప్పింది. చట్ట వ్యతిరేక కార్యకలాపాల నివారణ చట్టం కింద కేసులు విచారించే ప్రత్యేక కోర్టు అదనపు సెషన్స్ జడ్జి ఏఏ జాదవ్ నిన్న ఈ తీర్పు వెలువరించినట్లు special public prosecutor Prakash Suryavanshi తెలిపారు. విచారణ సందర్భంగా రెఫరెన్స్ ఇద్దరు సాక్షులను విచారించగా ప్రాసిక్యూషన్ ఇరవై మంది సాక్షులను విచారించింది. మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా దబోల్కర్ చేసిన పోరాటాన్ని నిందితులు ప్రతిఘటించారని ప్రాసిక్యూషన్ తన తుది వాదనలో పేర్కొంది. నిందితులపై ఇండియన్ పీనల్ కోడ్ సెక్షన్ నూట ఇరవై బి, మూడు వందల రెండు ఆయుధ చట్టంలోని సంబంధిత సెక్షన్లు, ఉపాలోని సెక్షన్ పదహారు కింద కేసు నమోదు చేశారు. మొత్తంగా డాక్టర్ నరేంద్ర దభోల్కర్ హత్య కేసులో ఇద్దరు వ్యక్తులు శరద్ కలాస్కర్, సచిన్ అందురేలను దోషులుగా నిర్ధారించారు. మరో ముగ్గురిపై ప్రాసిక్యూషన్ ఆరోపణలు రుజువు చేయడంలో విఫలమవడంతో నిర్దోషులుగా విడుదలయ్యారు.